హలో! హలో! మీ వివరాలు చెప్పి క్వెషన్ అడగండి.
సార్, నా పేరు కుమార్.
కుమార్ చె అడగండి.
ఆ, సార్, మా అబ్బాయి ఫోర్టీన్ ఇయర్స్ అనమాట. ఇంటర్లో ఉంటాడు.
ఓకే.
బాగా చదువుతాడు.
ఓకే.
వాళ్ళ అక్కయ్య మాత్రము చాలా బాగా యాక్టివ్గా అంతా ఉంటుంది.
హ్మ్.
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇవి జెనెటికల్ కావు అంటుంటారు కదా.
అవును.
ఇది దీన్ని బయటకి పుష్ చేయడానికి చాలా ట్రై చేస్తాం, బయటకు వెళ్ళి ఆడుకోవాలి అని చెప్పేసి.
హ్మ్.
కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ల్యాప్టాప్ ఆడుకుని చేస్తుంటారు అనమాట.
ఓకే.
తినడం కూడా స్పూన్తో తింటాడు, చేతితో తినమంటే తినడు.
ఓకే.
కొత్త వస్తువులు తినమన్నా తినడు. పాత అలవాటు ఉన్నవి తింటుంటాడు, అవే చేస్తుంటాడు అనమాట రిపీటెడ్.
హ్మ్. హ్మ్.
వాటిని చేయలేడు.
హ్మ్.
ఇంగ్లీషు మదర్ అన్ని చదువుతాడు, బట్ ఇంగ్లీష్లో మాట్లాడాడు.
హ్మ్.
అంటే మా- కూడా మా ఇంట్లో మాట్లాడాలి, స్కూల్లో మాట్లాడతాను, ఇంట్లో మాట్లాడను అంటుంటాడు అనమాట.
హ్మ్.
సో ఇదంతా కూడా ఇది ఇంట్రోవర్ట్ అంటే ఇది జెనెటికల్గా వస్తుంది, చేంజ్ చేయొచ్చు అనుకుంటాను. యాక్చువల్గా నేను కూడా existential ప్రాక్టీస్ చేస్తాను, కానీ నేను అసలు మార్చ
హ్మ్. హ్మ్.
ఉమ్.
సో, ఇంట్రోవర్ట్ ఉండనివ్వండి. మీకొచ్చే ఇబ్బందేంటి ఇంట్రోవర్ట్‌గా ఉంటే? ఎక్స్‌ట్రోవర్ట్‌గా ఉండాలని ఏం లేదు. ఎక్స్‌ట్రోవర్ట్‌గా బోలెడన్ని ఇబ్బందులుంటాయి. ఇంట్ర ఆహ్, ఈ ఈ వరల్డ్‌లో చూడండి, టాప్ మోస్ట్ సక్సెస్‌ఫుల్ పీపుల్ అందరూ ఇంట్రోవర్ట్సే ఉంటారు. వన్. టూ ఏంటి అనంటే ల్యాప్‌టాప్ చూస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు, బయటికెళ్ళి ఆడుకోవట్లేదంటే అది మనం అలవాటు చేసినటువంటిది. పేరెంటింగ్‌లో ఎక్కడో ఇబ్బందుంది. బయట వెళ్ళి ఆడినప్పుడు తనకి ఎక్కడ అప్రిసియేషన్ దొరికుండదు, లేదా సక్సెస్ వచ్చుండదు. ఆటోమేటిక్‌గా వాళ్ళేమవుతారంటే ల్యాప్‌టాప్‌లో చాలా ఆహ్, హ్యాపీగా ఉంది. ఇక్కడ చాలా ఇది కలర్‌ఫుల్‌గా ఉంది. ఇక్కడేమి ఎవరు విమర్శించే వాళ్ళు లేరు, హేళన చేసేవాళ్ళు లేరు కాబట్టి సహజంగా ల్యాప్‌టాప్‌కి వీటికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే స్కూల్‌లో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను, ఇక్కడ తెలుగు మాట్లాడుతున్నాను. ఇంట్లో తెలుగు మాట్లాడుకోవటమే బెటరు. ఇంగ్ ఇంట్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఎలాగో మీరు మీరు తెలుగులో మాట్లాడతారు కాబట్టి ఇక్కడ ఇంట్లో కమ్యూనికేట్ కావాల్సింది ఆప్యాయత, అనురాగం, ఇవి కమ్యూనికేట్ చేయాలి తప్ప ఇక్కడ లాంగ్వేజ్ స్కిల్ ఇంపార్టెంట్ కాదు. నా పిల్లలతో నేను చక్కని తెలుగులో మాట్లాడతాను. నా పిల్లలు కూడా నాతో తెలుగులోనే మాట్లాడతారు. స్కూల్‌లో మాట్లాడుకుంటారు. మళ్ళీ పిల్లలిద్దరూ ఇంగ్లీష్ మాట్లాడుకుంటారు. తెలుగులో కూడా మాట్లాడుకోవచ్చు. That is their wish. వాళ్ళ ఇష్ ఇష్టం. అయితే ఏది మీరు కండిషన్ పెట్టకండి. ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నట్లయితే మీరు పేరెంట్స్ కౌన్సెలింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు ఇట్లా అయ్యాడు అంటే కొన్ని ఇబ్బందులు కూడా ఉండొచ్చు. తను ఇట్లా కొత్తయి తినట్లేదు, ఏవో ఉన్నాయి కదా! వాటి పట్ల మీ ఎక్స్‌పెక్టేషన్ ఎక్కడో మీకు పొరపాటు చేస్తూ ఉంటారు. మీరు మంచి సైకాలజిస్ట్‌ని కలిసి అమ్మాయి ఉండాలని ఇప్పుడు మీ మీ బ్రదర్ మీరు ఒకలాగా ఉండుండరు కదా!
మనం అన్ని జెనెటికల్ గా అయి ఉంటుంది సార్ ఇది మన.
కాదు. మీ బ్రదర్ బ్రదర్ ఉన్నారా మీకు?
ఉన్నారు సార్, నలుగురు ముగ్గురు బ్రదర్స్ ఉన్నారు.
ముగ్గురు బ్రదర్స్ ఒకేలాగా ఉన్నారా?
ఆ ముగ్గురు ఒకలా ఉంటారు, ఒకతను ఒకలా ఉంటాడు.
అట్లా కాదు. నేననేది ఏంటంటే ముగ్గురు ఎగ్జాక్ట్‌లీ పర్సనాలిటీ ఒకలాగానే ఉందా? ఆహ్, సైక్ ఉండదు కదా! మరి అట్లాంటప్పుడు మీ పాప, బాబు ఒకలాగా ఉండాలని ఎందుకు కోరుకుంటున్నారు? ఉండరు. ఈ భూమి మీద ఏ ఇద్దరు కూడా ఒక విధంగా ఉండరు. ఈవెన్ ఐడెంటికల్ ట్విన్స్ కూడా ఒక విధంగా ఉండరు. ఉండాలని కోరుకోవటం వల్ల మరింత ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ఇద్దరు ఒక విధంగా ఉండరు. ఆ ఆ డైవర్సిటీని యాక్సెప్ట్ చేయండి. డిఫరెంట్‌గానే ఉంటారు. ఎందుకు ఇలా అయింది అంటే అనేక కారణాలుంటాయి. రీజన్స్ ఎప్పుడు కూడా రూల్స్ కాదు. ఒకే ఇంట్లో పెరిగిన ఇద్దరు ఒకేలాగా రావాలని లేదు. మాది చాలా ఆర్థడాక్స్ ఫ్యామిలీ అండ్ చాలా పూజలు, భక్తి ఇవన్నీ ఉంటాయి. మా మదర్ కానీ, ఫాదర్ కానీ, బ్రదర్స్ కానీ, సిస్టర్ కానీ అందరూ అంతే ఉన్నారు. బట్ నేను ఒకడిని నాస్తికుడిని. ఆ ఇంట్లోంచే వచ్చాను నేను. కానీ నేను కూడా అలా అవ్వాలంటే అలా అవ్వ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రభావం ఉంటుంది. ఐదర్ దాన్ని కొట్టుకుపోతూ ఉంటారు. లేదంటే దాని కౌంటర్ కూడా అయ్యే అవకాశం ఉంది. అనేక కారణాలుంటాయి కాబట్టి ఆహ్, ఫస్ట్ ఏంటంటే ఈ ఈ విషయాల పట్ల అవగాహన మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. బోత్ పేరెంట్స్. ఒక మంచి సైకాలజిస్ట్‌ని కలిసి మీరు ఈ విషయాలు ఒక రెండు సెషన్‌లు మాట్లాడినట్లయితే వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. అవసరమైన మార్పుల కోసం మీ కొడుకులో ఏ మార్పులు రావాలో వాటి కోసం మీరు ట్రై చేయొచ్చు. రైట్ కుమార్ గారు?
Okay sir, thank you.
Right. Welcome.